హలో అండి, ఈరోజైతే క్యారెట్ అండ్ బీట్రూట్ రెండు మిక్స్ చేసి ఫ్రై అయితే చేశాను. అవి ఎలా చేశానో మీకు చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే బీట్రూట్ అండ్ క్యారెట్ తీసుకొని ఇలా పీల్ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ముందు కొంచెం తొట్టులాగా ఉంటుంది కదా, అది కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వాటిని చిన్న చిన్న పీసెస్లా అయితే కట్ చేసుకొని చాపర్తో అయితే చాప్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇదైతే నేను ఆన్లైన్లో తీసుకున్నాను. నార్మల్గా అయితే వీటిని ఇలా పీసెస్ చేయడానికి ఒక గంట అయినా పడుతుంది. సో దీంతో అయితే తొందరగా ఒక ఫైవ్ మినిట్స్లో అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే క్యారెట్స్ కూడా అలా చాప్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేనైతే సింపుల్గా onions and garlic and chillies మాత్రం వేసాను అంతే, సింపుల్గా చేశాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ని మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత గార్లిక్ని కూడా ఇలా స్మాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ కొద్దిగా యాడ్ చేసి ఇంకా పోపు దినుసులు వేసి కొద్దిగా ఫ్రై అయ్యాక చిల్లీస్ కూడా వేసాను అనమాట. ఎండుమిర్చి తీసుకున్నాను, దీనికి పచ్చిమిర్చి అంత బాగోదు. తర్వాత అవి ఫ్రై అయ్యాక ఆనియన్స్ అండ్ గార్లిక్ రెండు వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసాను అనమాట. మళ్ళీ పసుపు వేసి ఫ్రై చేసి ఇంకా చాప్ చేసి పెట్టుకున్న క్యారెట్ బీట్రూట్ యాడ్ చేశాను అనమాట. అవి యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసిన తర్వాత తర్వాత అయితే కారం పొడి యాడ్ చేసి మంచిగా అంతా మిక్స్ చేసి కాసేపు ఉడికాక స్టవ్ ఆఫ్ చేస్తే carrot and beetroot fry ready అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది.